ఆఫీస్లో అకౌంట్స్ చూస్తుంది, హాస్పిటల్లో ఆపరేషన్స్ చేస్తుంది. సాయం నుంచి వ్యవసాయం వరకు, విద్యకు అదే, వైద్యానికి అదే, ఇండస్ట్రీకి అదే, ఇన్నోవేషన్కు అదే. ఇప్పుడంతా AI యుగం. ఈ నయా టెక్నాలజీ ప్రపంచాన్ని రూల్ చేయబోతుందా? AI యుగం వచ్చేసింది. ఐటీయే కాదు, అన్ని రంగాల్లోకి జెట్ స్పీడ్తో దూసుకెళ్తుంది. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్వరూపం చూపించబోతుంది. మనుషులు కష్టంగా చేసే పనుల్ని ఇష్టంగా, ఈజీగా చేస్తుంది AI టెక్నాలజీ. డైలీ లైఫ్లోకి రోల్ ప్లే చేయబోతుంది. ఏఐకి తగినట్టు అందరూ అప్డేట్ కావాల్సిందేనా? ఈ టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటే కష్టమేనా? Let's watch.
మొన్నదాకా గూగుల్, ఇప్పుడు సర్వం AI. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏలేస్తుందా? దునియాను దున్నేయబోతోందా? అన్ని రంగాల్లోకి ఎంట్రీ ఇస్తుందా? సామాన్యుల నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల దాకా నయా టెక్నాలజీకి అప్డేట్ కావాల్సిందేనా? ఏ ఏ సెక్టార్లపై ప్రభావం చూపబోతోంది? పోయే ఉద్యోగాలెన్ని, కొత్తగా వచ్చేవెన్ని? ఏఐలో భారత్ సూపర్ పవర్ కాబోతోందా? AI, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సరికొత్త సాంకేతిక విప్లవం. ఇప్పుడంతా AI వరల్డ్. ఈ టెక్నాలజీ ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తోంది. ఇప్పటికే ఎన్నో రంగాల్లోకి ప్రవేశించింది. మరెన్నో రంగాలను ఏలేయబోతోంది. ఈ మూల నుంచి ఆ మూల వరకు అన్ని రంగాల్లో సత్తా చాటుతోంది. సాఫ్ట్వేర్ నుంచి సాగు దాకా, ఆఫీసుల నుంచి అంతరిక్షం దాకా, ఇళ్లలో రోబో క్లీనర్స్ నుంచి రోబోటిక్ సర్జరీలు దాకా, ఇలా అన్నింట్లో ఈ టెక్నాలజీ శరవేగంగా చొచ్చుకొస్తోంది. ప్రజలకు అవసరమైన ఎన్నో సూచనలు, సలహాలను ఇస్తోంది. కీలకమైన విద్య, వైద్య, న్యాయరంగాల్లో సైతం కీ రోల్ ప్లే చేస్తోంది. గతంలో ఏ డౌట్ వచ్చినా గూగుల్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ అవసరం లేదు. అంతకెన్నో రెట్లు మెరుగైన AI వచ్చేసింది. ఇలా అడిగితే అలా కావాల్సిన సమాచారాన్ని ఇవ్వడమే కాదు, విశ్లేషిస్తోంది, తేడాలేంటో చెప్పేస్తోంది. ఏది బెటరో దానివల్ల లాభనష్టాలేంటో క్షణాల్లో చెప్పేస్తోంది. అంతేకాదు, ప్రాంప్ట్ ఇస్తే చాలు చిత్రాలు సృష్టిస్తోంది, కావలసిన వీడియోను తయారు చేస్తోంది, మీకు ఎలా కావాలంటే అలా ఇచ్చేస్తోంది. సమాచారాన్ని కావలసిన రీతిలో అందించడమే కాదు, అనేక రకాల సేవలను అందిస్తూ మనిషి జీవితాన్ని ఈజీ చేస్తోంది. ఈ టెక్నాలజీ మనిషి ఊహకందనంత వేగంగా దూసుకుపోతోంది. మొన్నటిదాకా సైన్స్ ఫిక్షన్ సినిమాలకే పరిమితమైన వండర్స్ ఇప్పుడు మన కళ్ల ముందే సాక్షాత్కరిస్తున్నాయి. క్రమంగా నిత్య జీవితంలో ప్రధాన భాగం కాబోతోంది AI. కారు డ్రైవింగ్, ఇంట్లో లైట్లు వేయడం దగ్గర నుంచి mobile operations, office accounts, media, ఇలా అన్ని రంగాల్లోనూ విశ్వరూపం చూపించబోతోంది. దీన్ని తట్టుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఏఐని అడాప్ట్ చేసుకోవాల్సిందే. వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్కి అనుబంధంగా AI మీద పరిజ్ఞానం పెంచుకోవాల్సిందే. క్లర్క్లు, ఇంజనీర్లు, చివరికి గృహిణులు అందరూ ఏఐపై అవగాహన పెంచుకోవాల్సిందే. ఎందుకంటే దునియా అంతా దుమ్మురేపబోయేది అదే. అందుకలదు, ఎందు లేదు, ఎందెందు వెతికినా AI అన్నట్లుగా మారబోతోంది. డైలీ లైఫ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలకంగా మారబోతోంది. IT ఉద్యోగాలకు సంబంధించిన సాంకేతికతగా మాత్రమే గతంలో దీన్ని పరిగణించేవారు. ఇప్పుడు యువత తాము కొనుగోలు చేయదలుచుకున్న కాస్త ఖరీదైన ఉత్పత్తుల సమాచారం కోసము ఈ సాంకేతిక సాయాన్ని కోరుకుంటున్నారు.
తాము కొనుగోలు చేయదలిచిన వస్తువులు, అలంకరణ సామాగ్రి వంటి అంశాల్లో ఏవైతే తమకు అనువైనవి, ఏ బ్రాండ్ బాగుంటుందో ఎంచుకునేందుకు ఏఐని వినియోగించుకోవడంలో భారతీయులు అగ్రస్థానంలో నిలుస్తున్నారని ఓ రిపోర్టు తెలిపింది. వరల్డ్ వైడ్గా చూస్తే గతేడాది నాటికే ప్రతి నలుగురిలో ఒకరు జనరేటివ్ AI సాధనాలను కొనుగోళ్ల కోసం వినియోగించారు. ప్రపంచంలోని మొత్తం వినియోగదారుల్లో సుమారు ముప్పై ఒక్క శాతం మంది తమ కొనుగోలు నిర్ణయాల కోసం ఈ టెక్నాలజీని వాడేందుకు రెడీ అవుతున్నారు. AI విప్లవానికి జెన్జీ నాయకత్వం వహిస్తోంది. ప్రతి పది మంది జెన్జీలలో ఏడుగురు చురుగ్గా AI సాధనాలను సెర్చ్ చేస్తున్నారు. వీరిలో అరవై ఒక్క శాతం మంది ఇప్పటికే AI సాధనాలను వాడుతున్నారు. ప్రతి ముగ్గురిలో ఒకరు రోజుకు కనీసం గంట పాటు AI టూల్స్తో గడుపుతున్నారు. వీటి వినియోగం రెండేళ్ల క్రితంతో పోలిస్తే దాదాపు రెట్టింపైంది. ప్రపంచవ్యాప్తంగా స్వీడన్, సింగపూర్ దేశాల్లో గరిష్టంగా అరవై ఆరు శాతం మంది ఏఐని తమ జీవనశైలిలో భాగం చేసుకున్నారు. ప్రపంచ దిశను మారుస్తున్న ప్రధాన సాంకేతికతల్లో కృత్రిమ మేధ ముందు వరుసలో ఉంది. శ్రమను, సమయాన్ని, ఖర్చులను తగ్గించి అధిక ఉత్పాదకత సాధించేందుకు ఇది ఎంతగానో అక్కరకొస్తోంది. ప్రజలు దైనందిన పనులను సులభంగా చక్కబెట్టుకోవడానికి ఉపయోగపడుతోంది. అందుకనే ప్రభుత్వాలు, పరిశ్రమలతో పాటు సమాజము ఏఐపై దృష్టి సారిస్తోంది. ఈ సాంకేతిక వినియోగం సాఫ్ట్వేర్ కంపెనీలకే పరిమితం కాదు. విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు, ఇంజనీరింగ్, బ్యాంకింగ్, ప్రభుత్వ సేవలు ఇలా అన్ని రంగాల్లో దీన్ని ఉపయోగిస్తున్నాయి. ఒక పరిశ్రమలో యంత్రం ఎప్పుడు మొరాయిస్తుందో ముందే చెప్పడం, ఆసుపత్రిలో రోగికి ఏ ఏ పరీక్షలు అవసరమో సూచించడం, బ్యాంకులో బాకీలను ముందుగానే గుర్తించడం ఏఐతో సాధ్యమవుతున్నాయి. పంటను చీడపీడలు చుట్టుముట్టే ప్రమాదం ఉందని రైతును హెచ్చరించడం, విద్యార్థి స్థాయికి సామర్థ్యానికి తగ్గట్లు పాఠాలను అందివ్వడం వంటివన్నీ ఇప్పుడు కృత్రిమ మేధ ద్వారా సులువయ్యాయి. ఇటువంటి మార్పులతో డబ్బు, శ్రమ, సమయం చాలా ఆదా అవుతున్నాయి. మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ని డైలీ లైఫ్లో చాలామంది వాడుతూ ఉంటారు. చాలా కంపెనీలు ఇప్పటికే రకరకాల అవసరాలకు దాన్నే వాడుతున్నాయి. అయితే ఇప్పుడు ఆంథ్రోపిక్ AI అసిస్టెంట్ క్లాడ్తో ఎక్సెల్ని ప్రత్యేకంగా నేర్చుకోకుండానే ఈజీగా ఉపయోగించవచ్చు. డ్రాగ్ అండ్ డ్రాప్ ద్వారా మల్టిపుల్ ఎక్సెల్ ఫైల్స్ని క్లాడ్లో అప్లోడ్ చేయొచ్చు. షీట్లో మనకు కావాల్సిన మార్పులను ప్రాంప్ట్ ద్వారా చెబితే అది క్షణాల్లో మార్చేసిస్తుంది. ఏఐ బేస్డ్ ఫైనాన్స్కు ఈ అప్డేట్ మొదటి మెట్టు. వైద్య రంగంలో ఏఐ కీలక పాత్ర పోషించబోతోంది. వ్యాధిని ఆదిలోనే గుర్తిస్తే చికిత్స వ్యయం ముప్పై నుంచి నలభై శాతం మేర తగ్గుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచిస్తోంది. కొన్ని రాష్ట్రాల ప్రభుత్వ ఆసుపత్రుల్లో కంటి వ్యాధులు, మధుమేహం, ఊపిరితిత్తుల సమస్యలను గుర్తించడానికి ఏఐ ఆధారిత స్కానింగ్ వ్యవస్థలను ఉపయోగిస్తున్నారు. దీనివల్ల పేద రోగులకు మెరుగైన వైద్యం అందుతోంది. ఏఐ టెక్నాలజీ రోబోటిక్ సర్జరీలు జరుగుతున్నాయి. ఇక వ్యవసాయంలో ఏఐ యాప్లు వాతావరణ సమాచారంతో పాటు మట్టిలోని పోషకాలు, పంటల ఆరోగ్యం వంటి విషయాలను ముందుగానే తెలియజేస్తున్నాయి. భారత వ్యవసాయ పరిశోధనా మండలి అధ్యయనాల ప్రకారం రైతులకు సమయానికి సలహాలు అందితే దిగుబడులు పది పదిహేను శాతం మేర పెరిగే ఛాన్స్ ఉంటుంది. అదే సమయంలో ఎరువులు, పురుగుమందులకయ్యే ఖర్చు తగ్గిపోతుంది. కృత్రిమ మేధ వల్ల కొత్త తరహా వర్తక వ్యాపారాలు అందుబాటులోకి వస్తున్నాయి.
ముఖ్యంగా చిన్న వ్యాపారులకు బిల్లింగ్ వ్యవస్థ, సరుకు నిర్వహణ, డిజిటల్ మార్కెటింగ్, అనువాద సేవలు వంటివి తక్కువ ధరకే లభిస్తున్నాయి. ఏఐ టెక్నాలజీలో వాయిస్ కమాండర్లతో కారును కంట్రోల్ చేయొచ్చు. ఇది కేవలం నావిగేషన్ మాత్రమే కాదు, కారు ఆటోమేటిక్గా నడిపించే దిశగా కీలకడుగుగా భావిస్తున్నారు. లాంగ్ డ్రైవ్లకు వెళ్లే వారికి వాయిస్ కమాండ్ ఫీచర్ వరప్రసాదం కానుంది. డ్రైవర్ శ్రమ పడకుండానే కారు తనంతట తానుగా గమ్యానికి చేరుకోగలదు. ఇప్పటికే ప్రపంచ మార్కెట్లో టెస్లా వంటి సంస్థలు ఈ తరహా ప్రయోగాలు చేస్తున్నప్పటికీ భారతీయ రోడ్లకు అనుగుణంగా టాటా వంటి సంస్థలు ఏఐ సాఫ్ట్వేర్ను డెవలప్ చేస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రంగాలకు ఏఐ గేమ్ చేంజర్గా మారబోతోంది. మానవ సిబ్బంది గంటల తరబడి చేసే పనులను ఏఐ క్షణాల్లో పూర్తి చేస్తుంది. దీనర్థం ఆ ఉద్యోగులను పనిలోంచి తీసేయాలని కాదు, తరచూ చేసే కష్టమైన పనుల నుంచి మానవ వనరులను విముక్తం చేసి ఆలోచనాత్మకమైన, సృజనాత్మకమైన పనుల వైపు వారిని నడిపించాలని భావించాలి. ఎగ్జాంపుల్గా టీచర్లు అటెండెన్స్ రిజిస్టర్లు, మార్కుల నమోదు వంటి పనులను ఏఐకి అప్పగిస్తే విద్యార్థులపై మరింత శ్రద్ధ పెట్టడానికి టైం దొరుకుతుంది. నయా టెక్నాలజీ, పనిభారం తగ్గడం, వేగంగా పనులు జరిగే అడ్వాంటేజెస్ ఉండడంతో ఉద్యోగుల్లో ఏఐ ఆశలు నింపుతోంది. సాంకేతిక రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తోంది. ప్రస్తుతం టెక్ సంస్థల్లో దాదాపు నలభై శాతం పనులు ఏఐ నిర్వహిస్తోంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి మానవ నిపుణులు, ఏఐ కలిసి పనిచేసే వాతావరణాన్ని తొంభై ఏడు శాతం మంది హెచ్ఆర్లు అంచనా వేస్తున్నారు. ఆటోమేషన్ పెరుగుతున్నా నాణ్యత కాపాడేందుకు మానవ పర్యవేక్షణ తప్పనిసరి. ఏఐ ఒకప్పుడు బ్యాక్ ఆఫీస్ కార్యకలాపాలకే పరిమితమయ్యేది. ఇప్పుడు టెక్ సంస్థల్లో ఒక సహోద్యోగిగా మారిపోయింది. వివిధ విభాగాల్లో ఇరవై నుంచి నలభై శాతం పనులను ఏఐ నిర్వహిస్తోంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ అభివృద్ధిలో దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. ఏఐని కేవలం సహాయం చేసేది కాకుండా రోజువారీ నిర్ణయాల్లో భాగంగా మార్చే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ క్రమంలో ఏఐతో కలిసి పనిచేసేలా ఉద్యోగులను సిద్ధం చేయడమే ప్రత్యామ్నాయం అవుతోంది.
పది మంది చేసే పని ఏఐతో ఒక్కరితోనే అయిపోతుంది. మనుషులు చేసే పనులన్నీ హ్యూమనాయిడ్ రోబోలు చేస్తాయి. ఏఐతో వర్క్ ఈజీయే కాదు, మరికొన్ని సవాళ్లున్నాయి. ఎంట్రీ లెవెల్లో ఉద్యోగాలు ఊడిపోతాయి. అంతేకాదు, ఆంథ్రోపిక్ ఏఐతో ప్రొఫెషనల్స్ కొలువులకు ఎసరు తప్పేలా లేదు. మరి దీన్ని ఎలా అధిగమించాలి? నిపుణుల మాటేంటి?
ఆటోమేషన్ వేగంగా విస్తరిస్తున్నప్పటికీ ఏఐ ఇచ్చే ఫలితాల నాణ్యతపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏఐ రూపొందించిన పనుల్లో అసంపూర్ణత లేదా తక్కువ నాణ్యత ఉన్నట్లు తేలింది. దీంతో ఏఐ చేసే పనుల్లో ఖచ్చితత్వం, సమగ్రత కాపాడేందుకు మానవ పర్యవేక్షణ తప్పనిసరి. ప్రస్తుతం సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో నలభై శాతానికి పైగా పనులు ఏఐ ద్వారా జరుగుతున్నాయి. Intelligent automation, business process management వంటివి తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఏఐతో కొన్ని సవాళ్లు లేకపోలేదు. ఈ టెక్నాలజీ రాకతో అసలు కొన్ని రకాల ఉద్యోగాల అవసరమే ఉండదు. డిజిటల్ నైపుణ్యాలు లేని వారికి ఇది కష్టమవుతుంది. దీంతో ఉద్యోగాలు ఊడిపోతాయన్న భయం మునుపెన్నడూ లేని విధంగా ఇప్పుడు అందరిలోనూ ఉంది. ప్రధానంగా IT ఉద్యోగులు తెగ టెన్షన్ పడుతున్నారు. అన్ని కంపెనీలు ఏఐను వాడుకుంటూ ఉండడంతో వర్క్ ప్రొడక్టివిటీని పెంచుకోవడంతో పాటు పనిలో వేగం పెరుగుతోంది.
పది మంది ఉద్యోగులు చేసే పనిని AI సాయంతో ఒక వ్యక్తి చేయవచ్చు. ఇక రాబోయే కాలంలో మనుషులు చేసే పనులన్నీ రోబోలు చేసేస్తాయని, దీనివల్ల ఉద్యోగాలు లేక నిరుద్యోగం భారీగా పెరుగుతుందనే హెచ్చరికలు నిపుణుల నుంచి వినిపిస్తున్నాయి. AI వల్ల భవిష్యత్తులో పెను ప్రమాదం పొంచి ఉందని, మానవ మనుగడకే ముప్పు ఉందని కొందరు హెచ్చరిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకం పెరగడంతో కంపెనీలు కొత్త నియామకాలను తగ్గించాయని, ముఖ్యంగా ఎంట్రీ లెవెల్లో హైరింగ్ యాక్టివిటీ పడిపోయిందని Indian Council for Research on International ఓ రిపోర్టులో పేర్కొంది. ఓపెన్ ఏఐ సాయంతో గతేడాది నవంబర్ నుంచి ఈ ఏడాది జనవరి మధ్య పది నగరాల్లోని ఆరు వందల యాభై IT కంపెనీల నుంచి అభిప్రాయాలు సేకరించి ఈ రిపోర్టును తయారు చేసింది. అరవై మూడు శాతం కంపెనీలు డొమైన్ స్కిల్స్, AI లేదా డేటా స్కిల్స్ ఉన్న అభ్యర్థులకు డిమాండ్ పెరిగిందని తెలిపాయి. పనుల్లో AI వాడకం పెరగడంతో హైబ్రిడ్ స్కిల్ సెట్లకు ప్రయారిటీ పెరుగుతోంది. రిపోర్టు ప్రకారం ఎంట్రీ లెవెల్లో నియామకాలు తగ్గినా మధ్య, సీనియర్ స్థాయిల్లో నియామకాలు నిలకడగా ఉన్నాయి. AI వల్ల ఉద్యోగాలు తగ్గడం కాకుండా సాఫ్ట్వేర్ డెవలపర్లు, డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్ల వంటి పాత్రలకు డిమాండ్ పెరిగింది. బిజినెస్ల ప్రొడక్షన్ తక్కువ ఖర్చుతో ఎక్కువగా పెరిగింది. AI శిక్షణలో కంపెనీలు వెనకబడి ఉన్నాయి. వాస్తవానికి AI అనేది మనుషుల్లా ఆలోచించలేదు, IT ఉద్యోగులా సమర్థంగా పనిచేయలేదు. ఫలితంగా జాబ్స్ సేఫ్ అని చాలామంది ధైర్యంగా ఉన్నారు. కానీ ఆంథ్రోపిక్ ఏఐ రాకతో వీరిలోనూ భయం మొదలైంది. ఏఐ అనేది కేవలం టెక్నాలజీ మాత్రమే, దీనికి మనిషిలా విచక్షణ ఉండదు. ఇది మనిషి నియంత్రణలో ఉంటుంది. ఏం చెబితే అది మాత్రమే చేస్తుంది. కానీ ఆంథ్రోపిక్ ఏఐ అనేది మనిషిలా ఆలోచించగలదు. అంటే ఇది ఏది మంచి ఏది చెడు అని తెలుసుకుని సొంతంగా నిర్ణయాలు తీసుకుంటుంది. మనిషి కంటే చాలా ఖచ్చితంగా పనిచేస్తుంది. దీని రాకతో ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం కుదేలయ్యే పరిస్థితి నెలకొంది. ఆంథ్రోపిక్ ఏఐ ఉద్యోగాలను మింగేస్తోంది. సాఫ్ట్వేర్ కంపెనీలు మూతపడేలా చేస్తోంది. సాధారణంగా సాఫ్ట్వేర్ కంపెనీలు చేసే పనులన్నీ ఇది చేసేస్తోంది. దీంతో పెద్ద పెద్ద కంపెనీలు కూడా బిజినెస్ లేక ఇబ్బంది పడుతున్నాయి. ఈ ఆంథ్రోపిక్ ఏఐ రాకతో అమెరికా లాంటి దేశాల్లో కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు క్లోజ్ అవుతున్నాయి. ఈ రంగంలో లేఆఫ్స్ ఎక్కువయ్యాయి. Coding, software development, document verification, financial research, finance and legal analysis వంటి క్లిష్టమైన పనులు ఆంథ్రోపిక్ ఏఐ ఈజీగా చేసేస్తోంది. ఇందులో మనిషి జోక్యం అవసరం లేదు, అంతా ఏఐ చేసేసుకుంటుంది. దీంతో సాఫ్ట్వేర్ ఉద్యోగుల ఉనికి ప్రశ్నార్థకంగా మారుతోంది. సాధారణంగా ఏఐ మోడళ్లను మనుషులు ట్రైన్ చేస్తారు. కానీ ఈ ఆంథ్రోపిక్ ఏఐ విధానం ఇలా కాదు. ఏఐకి ముందే కొన్ని నైతిక నియమాలు ఇస్తారు. హింస, ద్వేషం, తప్పుడు సమాచారం లాంటి విషయాల నుంచి దూరంగా ఉండేలా నేర్పిస్తారు. మనిషి జోక్యం తక్కువగా ఉంటుంది. అంటే ఏఐనే ఏఐ నియంత్రించుకునే విధానం. అందుకే ఈ ఆంథ్రోపిక్ ఏఐని సేఫ్ ఏఐగా పిలుస్తున్నారు. ఈ ఆంథ్రోపిక్ ఏఐ లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ వల్ల కొన్ని ఉద్యోగాలు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇందులో ప్రధానమైనది సాఫ్ట్వేర్ రంగం. అలాగే డేటా ఎంట్రీ, కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్లు, బేసిక్ కంటెంట్ రైటింగ్, ట్రాన్స్లేషన్ పనులు, కాల్ సెంటర్ జాబ్స్పై కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ పనులను ఏఐ చాలా వేగంగా, తక్కువ ఖర్చుతో, చాలా ఖచ్చితత్వంతో చేయగలుగుతుంది. ఈ ఆంథ్రోపిక్ ఏఐతో ఉద్యోగాలు పూర్తిగా నశిస్తాయనేది నిజం కాదు. దీనివల్ల కొత్త ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. A I prompt engineer, A I trainer, A I ethics specialist, A I content editor, data analyst, A I policy and safety ఉద్యోగాలకు మంచి డిమాండ్ ఉంది. అంటే పాత ఉద్యోగాల స్థానంలో కొత్త స్కిల్స్ అవసరమైన ఉద్యోగాలు వస్తున్నాయి. సో ఈ ఏఐ శత్రువు కాదు. దీనికి భయపడే బదులు కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి. ఏఐతో కలిసి పనిచేయడం అలవాటు చేసుకోవాలి. దీనికి అడాప్ట్ అయితే ఏ టెన్షన్ ఉండదంటారు నిపుణులు. మరోవైపు రెండు వేల ముప్పై నాటికి తొంభై తొమ్మిది శాతం జాబ్స్ను ఏఐ మింగేస్తుందని computer science professor Roman Yampolskiy చెబుతున్నారు. దీనికి ఎలాంటి ఆల్టర్నేటివ్స్ లేవని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా కంపెనీలు కాస్ట్ తగ్గించి రెవెన్యూ బూస్ట్ చేసుకునే పనిలో ఏఐని వినియోగిస్తున్నాయి. ఇలాంటి టైంలో ప్రొఫెసర్ చేసిన కామెంట్స్ టెక్ ఇండస్ట్రీతో పాటు అన్ని రంగాల ఉద్యోగాలను భయాందోళనకు గురిచేసే అంశమే. ఏఐ కారణంగా ఏ ఒక్కరూ సేఫ్గా లేరని తెలుస్తోంది. వచ్చే ఆటోమేషన్ వేవ్లో కోడర్స్, ప్రాంప్ట్ ఇంజనీర్లతో సహా అన్ని జాబ్స్ రిస్క్లో పడతాయని ఆయన చెప్పారు. ఏఐ కారణంగా పది శాతం నిరుద్యోగులు పెరుగుతారనేది కాదని, అది తొంభై తొమ్మిది శాతం వరకు ఉంటుందని చెబుతున్నారు.
AI విప్లవం దేశంలోనే గేమ్ చేంజర్గా మారబోతుంది. దీంతో మంచెంతో చెడు అంతే. ఈ టెక్నాలజీ దుర్వినియోగమవుతుంది. ఫేక్ కంటెంట్, డీప్ ఫేక్ వీడియోలు విచ్చలవిడిగా వైరల్ అవుతున్నాయి. నకిలీ ఏదో అసలేదో గుర్తుపట్టలేనంతగా ఉంటూ కలవరపెడుతున్నాయి. ఈ డీప్ ఫేక్లకు చెక్ పెట్టేందుకు కేంద్రం యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది.
ఏఐ ద్వారా తక్కువ ఖర్చుకే నాణ్యమైన వస్తుసేవల ఉత్పత్తి జరిగితే ప్రజలపై భారం తగ్గి వినియోగం పెరుగుతుంది. దానివల్ల ఉత్పత్తి కార్యక్రమాలు ఊపందుకుని కొత్త ఉద్యోగాల సృష్టి జరుగుతుంది. ప్రభుత్వాలకు పన్నుల రూపంలో ఆదాయం పెరుగుతుంది. ఇలా ఉత్పత్తి, ఆదాయం, పన్నుల చక్రం బలపడితే పేదరిక నిర్మూలనకు ప్రభుత్వాలు మరింత ముమ్మరంగా కృషి చేయగలుగుతాయి. డిజిటల్ సాంకేతికతలతో సంక్షేమ పథకాల్లోని లీకేజీలు గణనీయంగా తగ్గాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఆధార్, ప్రత్యక్ష నగదు బదిలీ వంటి వ్యవస్థలతో ఏటా వేల కోట్ల రూపాయలు ఆదా అవుతున్నాయి. ఏఐ ఆధారిత డేటా విశ్లేషణతో నిజమైన లబ్ధిదారులెవరో ఖచ్చితంగా గుర్తించడం వీలవుతుంది. ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని రైల్వే శాఖ సరికొత్త నిర్ణయాన్ని తీసుకుంది. రైళ్లలో ప్రయాణించే వారిలో అత్యధికులు టాయిలెట్ల శుభ్రత మీద తరచూ ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి చెక్ పెట్టేందుకు ఏఐను ఆయుధంగా వినియోగించనున్న విషయాన్ని ఈ మధ్యన కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. రైల్వే పరిశుభ్రతకు కూడా ఏఐను ఉపయోగిస్తామని ఆయన చెప్పారు. మాటల్లోనే కాదు, చేతల్లోనూ ఆ విధానాన్ని తీసుకొచ్చేందుకు రైల్వే శాఖ సిద్ధమైంది. ఇక ఢిల్లీలో జరుగుతున్న ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరులో రెండో రోజు ఏఐలో వస్తున్న మార్పులపై చర్చ జరిగింది. మాజీ నీతి ఆయోగ్ సీఈఓ అమితాబ్ కాంత్ టెక్నాలజీ పోల్ వాల్టింగ్లో ఏఐ పాత్ర గురించి హైలైట్ చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న శ్రీధర్ వెంబు ఏఐపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఏఐ రావడం నిజంగా మంచిదన్న ఆయన దీనివల్ల భారత్ మరింత వేగంగా వృద్ధి చెందుతుందన్నారు. ఏఐ కోడ్ రాయగలుగుతుందని, IT కంపెనీలు ఇప్పటికే వినియోగదారులకు దగ్గరగా ఉన్నాయన్నారు. ఏఐ టూల్స్ను వేగంగా అమలు చేస్తే IT పరిశ్రమ వృద్ధి చెందుతుందని తాను నమ్ముతున్నానని చెప్పారు. ఏఐ సాంకేతికత వల్ల ఉద్యోగాలు పోవని, ఇంకా కొత్త ఉద్యోగాలు వస్తాయంటూ శ్రీధర్ వెంబు భిన్నంగా కామెంట్ చేశారు.
మరోవైపు ఏఐతో సృష్టించిన చిత్రాలు, శబ్దాలు, సమాచారానికి వాస్తవ కంటెంట్కు మధ్య తేడా తగ్గిపోవడం పలు సమస్యలకు కారణమవుతోంది. అందుకని కంటెంట్ సృష్టి, పంపిణీలో పౌరులు, కంపెనీలు బాధ్యతగా ప్రవర్తించేలా చూడడానికి కేంద్రం IT నిబంధనలకు ఇటీవలే కొన్ని సవరణలు చేసింది. ఈ నియమావళి వచ్చే శుక్రవారం నుంచి అమల్లోకి రాబోతోంది. ఏఐ ప్రభావంపై అంతర్జాతీయ శిఖరాగ్ర సభకు భారత్ ఆతిథ్యమిస్తున్న వేళ ఏఐ దుర్వినియోగాన్ని కట్టడి చేసే కొత్త నియమాలు అమల్లోకి వస్తుండడం హైలైట్. ప్రజల నమ్మకం, ఆదరణలను చూరగంటూ బాధ్యతగా ఏఐని ఉపయోగించాలని భారత్ ఆశిస్తోంది. తాను నిర్వహిస్తున్న ఏఐ శిఖరాగ్ర సభకు తదనుగుణమైన మార్గదర్శక సూత్రాలను రూపొందించింది. ఏఐ ప్రభావ సభలో చర్చిస్తున్న సూత్రాల్లో ప్రజాహితం ఒకటి. ఏఐని మానవ ప్రగతి కోసమే ఉపయోగించాలని ఆ సూత్రం నిర్దేశిస్తోంది. ప్రజల గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ఏఐని మానవాళి ఉమ్మడి ప్రయోజనాల కోసం భద్రంగా, విశ్వసనీయంగా ఉపయోగించాలని చెబుతోంది. ఏఐ వల్ల లాభనష్టాలనేవి వినియోగించే సందర్భంపై ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకు ఉత్పాదకత విషయంలో ఎన్నో ప్రయోజనాలను అందించినా సమాచార సాధనాలు, విద్య, వైద్యం, పోలీస్ విభాగాల్లో సమస్యాత్మకంగా పరిగణించవచ్చు. భారత ప్రభుత్వం ఏఐని ఆధునిక సాధనంగా ఉపయోగిస్తూనే పౌరుల హక్కులకు భంగం కలగని రీతిలో దాన్ని వినియోగించడానికి నిబంధనలు తీసుకొస్తోంది. నకిలీలు, అసలైన వాటి మధ్య తేడాను గుర్తుపట్టలేనంతగా ఏఐతో కృత్రిమంగా తయారు చేసిన కంటెంట్, డీప్ ఫేక్ ఆడియో వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దీన్ని కట్టడి చేయడానికి IT నియమావళి ఇకపై బాగా ఉపయోగపడనుంది. రెండు వేల ఇరవై ఒకటి నాటి నిబంధనలకు తగిన సవరణలు చేసి అమల్లోకి తెస్తున్న ఈ నియమావళి కృత్రిమంగా ఉత్పన్నం చేసిన సమాచారం అంటే ఏంటో స్పష్టంగా నిర్వచించింది. సాధారణ డిజిటల్ ఎడిటింగ్, సృజనాత్మక అభివ్యక్తికి కంటెంట్ తయారు చేయడం వంటివి ఎస్జీఐ పరిధిలోకి రావు. విద్యా బోధన కోసం ఆడియో వీడియోలతో తయారు చేసే కంటెంట్, రోజువారీ వృత్తి వ్యాసంగాల్లో భాగంగా చేసే డిజిటల్ ఎడిటింగ్, పత్రాలకు మెరుగులు దిద్దడానికి చేసే ఎడిటింగ్ వంటివి ఎస్జీఐ కిందకు రావు. దురుద్దేశంతో ఏఐను ఉపయోగించి చేసే కంటెంట్ సృష్టి, ఎడిటింగ్లను మాత్రమే ఎస్జీఐగా పరిగణిస్తారు. ఫలానా కంటెంట్ను ఏఐను ఉపయోగించి తయారు చేసినట్లు డిజిటల్ వేదికలు స్పష్టంగా ప్రకటించాలని కొత్త నియమావళి స్పష్టం చేస్తోంది. అలాగే కంటెంట్ ఆన్లైన్లో పంపిణీ అవుతున్నప్పుడు అది ఏఐదా అని గుర్తించడానికి, దాని మూలాన్ని తెలుసుకోవడానికి మెటా డేటా, వాటర్ మార్కింగ్ సాంకేతికలను ఉపయోగించాలని కూడా సూచిస్తోంది. ఇలా జనరేటివ్ ఏఐకి పారదర్శకతను తీసుకురావడం ఆహ్వానించదగ్గ పరిణామం. ఫలానా కంటెంట్ ఏఐతో రూపొందించినదని తెలిస్తే వినియోగదారులు జాగ్రత్త పడతారు. ఏఐ సాయంతో సృష్టించిన కంటెంట్ను అప్లోడ్ చేసేవారు అది కృత్రిమమని ప్రకటించాలి. డిజిటల్ వేదికలు అప్లోడ్ చేసే కంటెంట్ ఒరిజినలా, ఫేకా అనేది తనిఖీ చేసుకుని ఆ సంగతిని బహిరంగంగా ప్రకటించాలి. ఇలా వ్యక్తులు, సంస్థలు జవాబుదారీతనంతో వ్యవహరించాల్సిన టైం వచ్చేసింది. వినోదం, వ్యంగ్యం లేదా సృజనాత్మక అభివ్యక్తికి ఏఐ సాధనాలతో ప్రయోగాలు చేసేవారు తప్పుడు సమాచారాన్ని వ్యాపింపజేస్తే చట్టం శిక్షిస్తుందని గ్రహించాలి. అలాగే కంటెంట్ సృష్టికర్తకు, వినియోగదారులకు మధ్యవర్తులైన డిజిటల్ వేదికలు అవాంఛనీయ కంటెంట్ వ్యాపించకుండా తగిన సాంకేతిక జాగ్రత్తలు తీసుకోవాలి. హానికరమైన కృత్రిమ కంటెంట్ను, అశ్లీల వీడియోలు, చిత్రాలను బాలలపై లైంగిక అకృత్యాలు, డీప్ ఫేక్లను ముందే అడ్డుకునేలా చర్యలు తీసుకోవాలి. ఏఐని ఇలాంటి అవాంఛనీయ కార్యకలాపాలకు వినియోగిస్తే చట్టపరమైన చిక్కులు తప్పవని యూజర్లను తరచూ హెచ్చరించాలని కూడా తాజా మార్గదర్శకాల్లో ఉంది. ఇలాంటి కంటెంట్ను తొలగించాలని అధికారులు కోరితే సత్వరమే స్పందించాల్సిందే. కృత్రిమ కంటెంట్పై ఫిర్యాదులు వస్తే వెంటనే పరిష్కరించాలని IT నిబంధనలు నిర్దేశిస్తున్నాయి. అవాంఛనీయ కంటెంట్ను పసిగట్టి తొలగించిన సందర్భాల్లో ఆయా డిజిటల్ మీడియాలు చట్టపరంగా బాధ్యులు కాబోవని కూడా కొత్త నిబంధనలు భరోసా ఇస్తున్నాయి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్ వంటి సామాజిక మాధ్యమ దిగ్గజాలు, గ్రోక్ వంటి ఏఐ జనరేటివ్ సాధనాలపై ఈ సవరించిన IT నిబంధనల ప్రభావం ఎక్కువగా ఉండబోతోంది. మరోవైపు ఏఐ టెక్నాలజీలు మన పనులను సులభతరం చేస్తున్నాయన్నది ఎంత నిజమో, దానిపై బ్లైండ్గా ఆధారపడితే కోలుకోలేని నష్టం జరుగుతుందన్నది కూడా అంతే నిజం. ఇప్పటికే ఎన్నో విషయాల్లో బయటపడింది. సో ఏఐని జాగ్రత్తగా వాడితే లాభాలే, కానీ మిస్యూజ్ చేస్తే నష్టం కలగక మానదు. మొత్తానికి రాబోయేది అంతా ఏఐ జమానా. దానికి తగినట్లు స్కిల్స్ని అప్డేట్ చేసుకోవాల్సిందే, లేదంటే ఇబ్బందులు పడక తప్పదు.